హలో అండి, నేను మీ నెల్లూరు అమ్మాయిని. Welcome to our channel Telugu Inti Ruchulu.
మన కిచెన్లో నెల్లూరు స్టైల్ mutton biryani చేస్తున్నాం. ఫస్ట్ బాగా క్లీన్ చేసుకుని మటన్ని తీసుకొని అందులో కొంచెం సరిపోయేంత పసుపు, కారం, వాటర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని, తగినంత ఉప్పుని వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, అనాస పువ్వు, నల్లరాతి పువ్వు, యాలకులు, చెక్క, లవంగం, మిరియాలు, షాజీరా, మరాఠీ మొగ్గ ఇక వేగాక ఇవన్నీ అందులోనే ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టొమాటో పేస్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. దీంట్లో మెయిన్ బిర్యానీకి వచ్చే అరోమా సగం ఈ పేస్ట్ వల్లే వస్తుంది. దానికోసం కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగం, యాలకులు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న మటన్ని వేసుకొని చేసుకొని తగినంత వాటర్ పోసుకొని మరిగించాలి. అందులో మనం 1 అవర్ నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసి కలిపి కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వలన బిర్యానీ కొంచెం పొడిగా వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా, వెన్న కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ ఉడికించుకున్నాక మన spicy mutton biryani రెడీ.